Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. ఈరోజు అయితే మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. మా ఇంటి దగ్గరికి అయితే ఇలా బండి అయితే వచ్చిందండి. ఈ బండిలో ఏమున్నాయనుకుంటున్నారా? గన్సిగడ్డలు అంటారు కదా, ఇవైతే ఉన్నాయండి, స్వీట్ పొటాటోస్. ఇక్కడైతే ఈస లెక్క అయితే అమ్ముతారండి. ఈస వచ్చేసి హండ్రెడ్ రూపీస్, నేనైతే ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఈ గన్సి.
గడ్డలు అయితే ఒక బకెట్లో అయితే వేసుకొని నానబెట్టుకుంటున్నాను అండి హాఫ్ అన్ అవర్. ఇలా నానబెట్టుకోవడం వల్ల గన్సిగడ్డల మీద ఉన్న మట్టి అనేది చాలా ఈజీగా వచ్చేసిద్ది. వీటిపైన మట్టి అనేది ఎక్కువగా ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా వచ్చింది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చేత్తో రుద్దితే చూడండి, గంజిగడ్డలు అనేవి తెల్లగా వస్తాయి. ఇలా అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా అయితే కట్ చేసుకోవాలి, చాలా గట్టిగా ఉంటాయండి, అందుకని నేను కత్తిపీటతో కట్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా ఉన్నప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. మీకు పెద్దయ్యే కావాలనుకుంటే పెద్ద ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా సైడ్న కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. పిల్లలైతే పెద్ద ముక్కలు తినరని చెప్పేసి ఇలా మధ్యలో కట్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకోవాలి. కుక్కర్ని పెట్టేసుకొని నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ నూనెని వేసుకుంటున్నాను అండి. వాటర్ అనేవి ఏమీ యూజ్ చేయడం లేదు. నెయ్యి అనేది వేడైన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న గన్సిగడ్డలని ఇందులో వేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ రానివ్వాలి. చాలా మెత్తగా ఉడికిపోతాయండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని చూస్తే గన్సిగడ్డలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ కూడా ఉంటుంది. బౌల్లో కూడా ఉడికించుకోవచ్చు, కానీ బౌల్లో ఉడికించుకున్నప్పుడు పైన ప్లేట్లో వాటర్ అనేవి పోసి ఉడికించుకోవాలి. చూడండి, గన్సిగడ్డలు చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, మెత్తగా ఉడికిపోయాయండి. ఈ రెసిపీని అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే అండి ఈరోజు వీడియో, సింపుల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.